హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Hyndavi Rao అండి. ఈరోజు మన ఛానల్లో lulu hypermarket వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఈ రోజు అయితే మనం లులు మాల్కి సంబంధించి కింద మనకి ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఒక ఫ్లోర్లో ఉంటాయి అన్నమాట. ఆ ఫ్లోర్ అయితే ఈ వీడియోలో మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేశాను. ఇక్కడ మనకి చాలా క్వాలిటీగా ఉంటాయి అన్నమాట, హైజీనిక్గా ప్రిపేర్ చేస్తారు ఏది ప్రిపేర్ చేసినా. నాకైతే ప్రైజెస్ కూడా చాలా తక్కువగానే అనిపించాయి. అండ్ మనకి ఫుడ్ హైజీనిక్గా ఉండి మంచి తక్కువ ప్రైస్లో వస్తే ఇంకా అంతకుమించి ఏం కావాలి. అలాగే ఇక్కడ మనకి దొరకని ఐటమ్ అంటూ ఉండదండి. పిల్లలకు కావాల్సిన జామ్స్ నుంచి మీకు అన్నీ కూడా ఒక్క ప్రోడక్ట్కి సంబంధించి చాలా ఫ్లేవర్సు చాలా ఉంటాయి అన్నమాట. ప్రైజెస్ కూడా మనకి అందుబాటు ప్రైజుల్లోనే ఉంటాయి. మనకి పావు కిలో, హాఫ్ కేజీ అలా ప్యాకింగ్స్ కూడా చేసేసి ఉంటాయి అన్నమాట. ఈ ఫ్లోర్లో మనం వెళ్ళగానే ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే అన్లిమిటెడ్ ఉంటాయండి. చికెను, మటను, ఫిష్, ప్రాను, ఇలాగా చికెన్లోనే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూసారు కదా. రోల్స్ అని, డాగ్స్ అని మనకి తీసుకెళ్ళి ఇలాగా రెడీమేడ్గా మనం బాయిల్ చేసుకోవడం కానీ, అలాగే ఆయిల్ ఫ్రై చేసుకోవడం, మైక్రో ఓవెన్లో పెట్టుకోవడానికి కూడా రెడీమేడ్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తుంది mutton and chicken, prawn, meat అన్ని రకాలు ఉన్నాయండి. ఫిషెస్ కానీ, ఇవి మటన్ లెగ్స్ ఫోర్ కలిపి ఉన్నాయన్నమాట. ఇట్లా మనకి ప్యాకింగ్ చేసేసి ఉంటాయి. మనకు కావాల్సిన వాటిలో చూసి తీసుకోవచ్చు అనమాట. మనకి బర్గర్స్ కానీ పిజ్జాలు కానీ చేసుకోవడానికి కూడా ఇక్కడ మనకి ఆల్రెడీ వాటికి స్టఫింగ్ కూడా చేసేసి ఉంటుంది. వాటిని మనం బాయిల్ చేసుకొని మనం మైక్రోవేవ్లో పెట్టేసుకోవటమే, అలాంటివి కూడా ఉంటాయి. ఇక్కడ అయితే మీట్ మటన్ అనమాట, లెగ్ పీసెస్. ఇవి మనం పెద్ద ఫ్యామిలీ అనుకోండి, ఒక లెగ్ తీసుకొని వెళ్ళిపోయి చక్కగా మంచిగా కర్రీ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. వాళ్ళే మనకి ముక్కలు కూడా కొట్టిస్తారు. ఏ సైజ్ కావాలో మనం అడిగితే ఆ సైజులో కొట్టిస్తారు. లేదంటే ఇట్లాగా మనకి ఆల్రెడీ కొట్టేసి కూడా ఉంటాయి, మీరు వీటిలో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి అయితే సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పెట్టారనమాట. మటన్ కట్ పీసెస్ అనమాట. ఇవి బిర్యానీకి సంబంధించి అండ్ మనకి గ్రిల్ చేసుకోవటానికి అలా సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. చక్కగా తీసుకెళ్ళిపోయి మ్యారినేట్ చేసుకొని మనం వండేసుకోవడమే అనమాట. మనకు ఆల్రెడీ మ్యారినేట్ చేసినవి ఉంటాయి. మనకి ఫ్రెష్గా మటన్ కావాలంటే ఫ్రెష్ మటన్ కూడా దొరికిద్ది అనమాట. ఇంకా ఫిషెస్ అయితే live fishes, prawn, live prawn ఇవి కూడా ఉంటాయి, ట్రై చేయండి. నేనైతే ఇక్కడ మటన్ తీసుకున్నాను అండ్ చికెన్ లెగ్ పీసెస్ తీసుకున్నాను. ఆల్రెడీ మ్యారినేట్ చేసినవి నేను ట్రై చేయలేదు ఇప్పటిదాకా, నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను.
ఇవేంటంటే మీటు ఎక్కువ రోజులు ఉన్నా కూడా స్మెల్ వచ్చేసిద్ది కదా, నేను అందుకే కొన్ని తక్కువ ఐటమ్స్ అయితే తీసుకొని ట్రై చేశాను. మటను ఒక హాఫ్ కేజీ తీసుకొని ట్రై చేశాను. అండ్ లెగ్ పీసెస్ అయితే రెండు తీసుకున్నాను. అవి రెండు కలిపి హండ్రెడ్ రూపీసో నైంటీ రూపీసో ఉందన్నమాట. ఇలాగ ట్రై చేశాను, బాగున్నాయి. కాకపోతే మనం తీసుకున్న రోజు ఆ నెక్స్ట్ డే, అంతకు మించి మీరు ఎక్కువ రోజులు ఉంచొద్దు. దాని మీద డేట్ ఉన్నా సరే ఉంచమాకండి, నా నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. ఎందుకంటే తర్వాత స్మెల్ వచ్చేసింది అనమాట, అందుకనేసి. ఇక్కడ ఎగ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి, చూసారు కదా, నాటి అని అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే కౌస్పిట్ అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. అవి కొన్ని లిమిటెడ్గా ఉన్నాయి, అవి ట్రై చేయాలనుకుంటే చూసుకొని తీసుకోండి. ఇక్కడ హోల్ చికెన్ కూడా ఉంది. చికెన్ సిక్స్టీ ఫైవ్కి, మంచూరియాకి, pepper, green pepper, boneless, boned, ఇట్లా డ్రమ్ స్టిక్స్ కానీ అన్ని రకాలు ఉన్నాయండి. ఒక డ్రమ్ స్టిక్లోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇవన్నీ మ్యారినేట్ చేసేసినాయి అనమాట. మీరు తీసుకెళ్ళిపోయి ఆయిల్లో కావాలంటే ఆయిల్లో, మైక్రోవేవ్లో కావాలంటే మైక్రోవేవ్లో, లేదంటే ఎయిర్ ఫ్రైయర్ వాటిలో కూడా పెట్టేసుకోవచ్చు. సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ రెడీ టు ఈట్ అనమాట. ఇవన్నీ మనకు ఆల్రెడీ కుక్ చేసేసినవి. ఇది ఒక సెక్షన్ సపరేట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఇక్కడ నాకు ఒకటి నచ్చలేదనమాట. ఏంటంటే వీళ్ళు కెచప్ ఇవ్వరు, కెచప్ మనం మళ్ళీ క్యారీ చేయాల్సి ఉంటుంది, టిష్యూస్ ఇవ్వరు. అది అవి రెండు నాకు అసలు చాలా నచ్చలేదు. మిగతా ఎంత ప్రైజులు బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుందండి. మేము ఇక్కడ ఆల్మోస్ట్ ఒక టెన్ ఐటమ్స్ అయితే ట్రై చేసాము ఇప్పటిదాకా, అన్నీ బాగున్నాయి మాకైతే. హోల్ చికెన్ కాకుండా హోల్ చికెన్ని సగం చేసేసి హాఫ్ చికెన్ కూడా ఉంది, అది కూడా ట్రై చేసాము. అండ్ కేఎఫ్సీ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కాకుండా bakery items, salads, jams and మనకి కావాల్సిన మురుకులు అలాంటివి అబ్బో చాలా ఉంటాయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కాదు కానీ అసలు ఎన్ని ఐటమ్స్ ఉంటాయి అంటే అన్ని ఐటమ్స్ ఉంటాయి. మనము ఒక ఐటమ్కి అన్ని ఉండేపటికి కన్ఫ్యూజ్ కూడా అవుతాం అన్నమాట. ఇంకొకటండి, వీళ్ళకి లూలు వాళ్ళకి సంబంధించి సపరేట్గా వాళ్ళ బ్రాండ్కి సంబంధించి ప్రతి ఒక్కటి ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టే కాదు, అన్ని రకాలు ఉంటాయి. అలాగే రిమైనింగ్ బ్రాండెడ్వి కూడా ఉంటాయి అన్నమాట. లూలు వాళ్ళవి, లోకల్ వాళ్ళవి అన్నమాట, అవి కూడా ఉంటాయి. మనకి నార్మల్గా మార్కెట్లో దొరికేవి కూడా ఉంటాయి. ఇవన్నీ పల్ప్స్, వీటిలో కూడా కొన్ని ట్రై చేసాము, బాగున్నాయి. అండ్ ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి చాలా చాలా యమ్మీగా అనిపించాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తీసుకున్నాము. ఉన్న వాటిల్లో అదే పెద్ద ప్యాకెట్ అనమాట, అందుకే ట్రై చేద్దామని తీసుకున్నాము. ఈ అమూల్ బ్రాండ్ తీసుకున్నాం. ఇక్కడ దోశ బ్యాటర్స్ కూడా ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తున్నారు కదా. నేను అదేనండి చెప్తున్నాను, ప్రతి ఒక్కటి కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట ఒక్క దానికి సంబంధించి. ఇవన్నీ కూడా బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడైతే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ రెడీమేడ్ మసాలాలు అనమాట. ఈ రెడీమేడ్ మసాలా ఏంటంటే మనకి చికెన్కి కానీ అన్ని రకాలకి సంబంధించి ఉన్నాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా చీజీ సాస్ ఇది. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయండి, వీటిలో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇవేమో డాగ్స్ అనమాట, టాప్ చెఫ్స్ వాళ్ళది చికెన్ హాట్ డాగ్స్. ఇలాంటివి చాలా ఉంటాయండి. చీజులు ఉంటాయి వీటిలోనే మీకు పెప్పర్ అంటే వెజిటేరియన్స్కి ఉంటాయి, నాన్ వెజ్ వాళ్ళకి ఉంటాయి. అండ్ ఈవినింగ్ స్నాక్స్కి కూడా మనకి ఇట్లాగా ప్యాక్ చేసేసి ఉంటాయి అన్నమాట. శాండ్విచ్లు కానీ పఫ్ఫులు కానీ అలాంటివి కూడా ఉంటాయి. ఇంకా రెడీమేడ్ మనం ఇంటికి వెళ్ళిపోయి ఒక కర్రీతో రోటీస్ తినటానికి అలా ఉంటాయి. ఇంకా ప్రతి ఒక్కటి కుక్ చేసినవి ఉంటాయి, కుక్ చేయనివి ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నేను చెప్పడం నాకు అవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి స్వీట్ ఐటమ్స్ ఉన్నాయి, డిజర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. సలాడ్స్ ఉన్నాయి, శాండ్విచ్లు ఉన్నాయి, అన్నీ మిక్స్డ్ సలాడ్స్ కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే చూసి తీసుకోండి డేటు ట్రై చేసేటప్పుడు. అండ్ ఇంకా బిర్యానీస్ వచ్చేసాయి ఇక్కడ, డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట. మటన్ బిర్యానీ ఉంది, చికెన్ ఉంది. అండ్ ఇంకా మనకి వీకెండ్స్లో వెళ్తే ఇంకా రకాలు కూడా ఉంటాయి అన్నమాట. చెట్టినాడు అని, సిక్స్టీ ఫైవ్ బిర్యానీ అని ఇట్లా కూడా ఉంటాయి. ట్రై చేయడానికి బాగుంటాయి. కాకపోతే మనం ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసుకొని పైన ఫుడ్ కోర్ట్ ఉంటుంది, అక్కడ తినాలన్నమాట. ఇక్కడ లోపల తినడానికి లేదు ప్లేస్ అయితే. సో మనకి ఫుడ్ కోర్ట్లో మంచిగా బాగుంటుంది తినటానికి. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశానండి, ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వచ్చింది. ఇంక ఇవన్నీ కూడా మనకి ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్ అనమాట. మన సౌత్ ఇండియన్స్కి చాలా రకాలు ఉన్నాయండి, వీళ్ళ దగ్గర లేదా అంటానికి లేదు. అన్నీ కూడా మనకి సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఒక్కొక్క దానికి. కొన్ని కొన్ని ఏంటంటే వెయిట్ని బట్టి మీకు ప్రైస్ పెరిగిద్ది, కానీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా చిన్నవి సన్నవి బూందీలు ఉంటాయి కదా, అలాంటివి అన్ని రకాలండి, ఒకటి రెండు కాదు చెప్పడానికి. ఇదే అనమాట ఈ రోజు వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, యూజ్ అవుతుందని నేను నమ్ముతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. గైస్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా ఇప్పటిదాకా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి అనమాట. నేను స్ట్రీట్ Shopping వీడియోసు, ఎక్కడన్నా ఆఫర్స్ ఉన్నా సరే, డీల్స్ ఉన్నా, ప్రతి ఒక్కటి ఎగ్జిబిషన్స్ కానీ అన్ని రకాలుగా నేనైతే మన ఛానల్లో వీడియోస్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీకైతే యూజ్ అయ్యిద్ది గైస్. ఇంకా ఇక్కడ కేఎఫ్సీ చికెన్ ఉన్నాయి కదా, ఇవి తీసుకొని మేము ఫైనల్గా అయితే ట్రై చేసామన్నమాట. ఇక్కడ ఫస్ట్ టైం ట్రై చేసాము, ఎప్పుడు కేఎఫ్సీలో ట్రై చేసాం కానీ. Bye guys, see you.